అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అంటాం. రాహు చాలా శక్తిమంతుడు. ఛాయాగ్రహమైనప్పటికీ కూడా అతిశక్తిని కలిగించడంలో రాహు చాలా సమర్థుడు. మరి ఆ రాహుగ్రహం ప్రతికూలంగా ఉన్నప్పుడు జాతకరీత్యా ఎటువంటి చర్యలు చేపట్టాలి అనేటువంటి అంశాలు పరిశీలిద్దాం. రాహుగ్రహం జాతకరీత్యా ప్రతికూలంగా ఉన్నప్పుడు రాహుగ్రహ కవచం చదవడం ద్వారా చక్కటి ఉపయోగకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. అలాగే పొట్లకాయ రాహుగ్రహ దశ నడుస్తున్నప్పుడు తినకూడదు. అలాగే ధూమపానం చేయకూడదు. కంద పురాణ పారాయణం చేయడం ద్వారా రాహు యొక్క అనుగ్రహం ఏర్పడుతుంది. శుక్రవారం గాని శనివారం గాని రాహుకాల దీపం వెలిగించినట్టయితే రాహు ప్రీతిపాత్రుడవుతాడు. ప్రతినిత్యం కనకదుర్గాంబ అష్టోత్తర శతనామావళితో దుర్గాదేవిని అర్చించినట్టయితే రాహుగ్రహ ప్రీతి ఏర్పడుతుంది. మినపగారెలు అమ్మవారికి నివేదన ఇవ్వాలి. నాగప్రతిష్ఠ చేయడం ద్వారా రాహు యొక్క అనుకూలత, విశేష ఫలితాలు మనకి లభిస్తాయి. నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాల్లో యథావిధి పూజా కార్యక్రమం చేయడం ద్వారా రాహు ప్రీతిపాత్రుడవుతాడు. రాహుగ్రహ japam చేయించి మినుములు దానం చేయించడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది. కోడిగుడ్లు తినడం రాహు దశలో మానేయాలి. శివలింగానికి నాగాభరణం చేయించడం ద్వారా రాహు అనుకూలిస్తాడు, శుభం కలుగుతుంది. శక్తి పీఠాల్ని రాహుగ్రహ దశలో దర్శించినట్టయితే సంపూర్ణమైనటువంటి అనుగ్రహం రాహు ద్వారా ఏర్పడుతుంది. గోపూజ చాలా ఉత్తమమైనది. రాహు శుభ సంఘటనల్ని తన దశలో గోపూజ చేసేవారికి కలిగిస్తాడు. గోశాలకు చేతనైనటువంటి విరాళం ఇవ్వడం కూడా ఇందులో భాగమే. నాగప్రతిమను దానం చేయండి. అలాగే శక్తి కంకణం కుడి చేతికి ధరించడం ద్వారా, చండీ హోమం చేయించడం ద్వారా కూడా రాహుగ్రహ శాంతి నిశ్చయంగా కలుగుతుంది. శుభ ఫలితాలు, అతి అనుకూలత కూడా ఏర్పడతాయి.